Hello everyone, this is Doctor Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం ఒక ఇంపార్టెంట్ కనెక్షన్ గురించి మాట్లాడుకుంటున్నాము. మన వర్కింగ్ క్లయింట్స్ కానీ ఆన్లైన్ క్లయింట్స్ కానీ ఎక్కువగా అడిగే క్వశ్చన్, ఎస్పెషల్లీ పెళ్లి కాలేని వాళ్ళు, లేదంటే మ్యారేజ్ అయ్యి వన్ ఇయర్ టూ ఇయర్స్ అయిన వాళ్ళు ఈ క్వశ్చన్స్ ఎక్కువగా రేజ్ చేశారు. So that is why we're doing a topic on bulky uterus and its connection with pregnancy. అంటే ఒకవేళ కనుక మీరు bulky uterus సఫర్ అవుతున్నట్లయితే ప్రెగ్నెంట్ అవ్వచ్చా, ఛాన్సెస్ ఉన్నాయా, ప్రెగ్నెన్సీలో ఎలాంటి కాంప్లికేషన్స్ వచ్చే ఛాన్స్ ఉంది, ఒకవేళ కాంప్లికేషన్స్ వస్తే దాన్ని ఎలా డీల్ చేసుకోవాలి, bulky uterus సిమ్టమెటాలజీ ఏంటి, దాన్ని ముందే మనం ఎలా గుర్తించుకోవాలి, ఒకవేళ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నట్లయితే ఎలాంటి జాగ్రత్తలు మనం తీసుకోవాలి, ఇట్లాంటివన్నీ ఈ రోజు మాట్లాడుకుందామండి. అండ్ దాంతో పాటు మనకి ట్రీట్మెంట్ ఆప్షన్స్లో బెస్ట్ ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏంటంటో కూడా మనం ఈరోజు మాట్లాడుకుందాం. So let's dive into the topic to know more about it. So what is bulky uterus అంటే, bulky uterus అంటే ఏంటి మొదటగా తెలుసుకుంటే దాని సిమ్టమటాలజీ ఇంకా దాని కాంప్లికేషన్స్ మనం తర్వాత తెలుసుకోవచ్చు. గర్భం లేనప్పుడు అంటే వితౌట్ ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడు యూట్రస్ అనేది ఎన్లార్జ్ అయింది అనుకోండి, అంటే యూట్రస్ సైజ్ పెరిగితే అండ్ మెన్స్ట్రల్ ఇర్రెగ్యులారిటీస్ అంటే పీరియడ్ ప్రాబ్లమ్స్ ని కాజ్ చేస్తుంటే, సో దాన్ని మనం bulky uterus కన్సిడరేషన్ లోపలికి తీసుకుంటాం. Next, what are the signs and symptoms of bulky uterus అంటే bulky uterus యొక్క లక్షణాలు ఏంటి ఏంటి ఎలా మనం తెలుసుకోవచ్చు bulky uterus ఉందేమో అని. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ ఏంటంటే ఇర్రెగ్యులర్ పీరియడ్ అండి. మీరు ఎప్పుడైనా సరే స్టార్టింగ్ అంటే మీ పీరియడ్ని ఎప్పుడు ట్రాక్ చేసుకోవాలి. ప్రతి అమ్మాయి తన పీరియడ్ని ట్రాక్ చేసుకోవాలి. ఎన్ని రోజులు సైకిల్ నాకు ఉంటుంది, ఎన్ని రోజులు నాకు బ్లీడింగ్ అవుతుంది, ఎన్ని రోజులు నాకు సైకిల్కి మధ్యలో సైకిల్కి మధ్యలో ఏమైనా బ్లీడింగ్ అవుతుందా, లేదు అని అంటే వైట్ డిశ్చార్జ్ ఎక్కువ అవుతుందా, అంటే లుకోరియా, వైట్ డిశ్చార్జ్ లుకోరియా అంటాం, లుకోరియా ఎక్కువ అవుతుందా, థిక్గా అవుతుందా, థిన్గా అవుతుందా, కలర్ ఏమన్నా మారుతుందా, పీరియడ్ బదులు వైట్ డిశ్చార్జ్ అవుతుందా, ఇట్లాంటి కన్సిడరేషన్స్ అన్నీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మీ డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు మీ లాస్ట్ మెన్స్ట్రల్ పీరియడ్ ఎప్పుడు అని అంటే తెలియదండి, ఉండొచ్చు ఒక ఇరవై రోజుల ముందు ఉండొచ్చు అని అంటారు మన దగ్గరకు వచ్చినప్పుడు. లేదు అని అంటే మీకు ఈ లాస్ట్ పీరియడ్ కాకుండా అంతకుముందు last period, previous last period ఎట్లా వచ్చింది అని అంటే తెలియదండి అని అంటారు. సో మీరు సిమ్టమటాలజీ కరెక్ట్గా చెప్పకపోతే డయాగ్నోసిస్కి మనం ఇన్వెస్టిగేషన్స్ ఎక్కువ చేయించాల్సి ఉంటుందండి. అంటే ల్యాబ్ టెస్ట్లు ఎక్కువ చేయించాల్సి ఉంటుంది. అండ్ గుర్తుపెట్టుకోండి, ల్యాబ్ టెస్ట్లు ఎక్కువ చేయించినప్పుడు ఒక్కొక్కసారి టూ టు త్రీ డయాగ్నోసిస్ అనేది ఇస్తారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ యూట్రస్ స్కాన్ చేయించారండి. యూట్రస్ స్కాన్ చేయించినప్పుడు bulky uterus తో పాటు ఫైబ్రాయిడ్స్ ఉంది, లేదు అని అంటే ఎండోమెట్రియోసిస్ అని క్వశ్చన్ మార్క్ పెడతారు, మళ్ళీ ఎంఆర్ఐ కానీ ఏమైనా తీయించుకోమని చెప్పి. మీరు కనుక సిమ్టమటాలజీ కరెక్ట్ గా ప్రెజెంట్ చేసినట్లయితే ఎక్కువ ఎన్ నెంబర్ ఆఫ్ టెస్ట్లు అనేది చేయించాల్సిన అవసరం ఉండదు. అండ్ దాంతో పాటు డయాగ్నోసిస్ తొందరగా అయితే మీకు ట్రీట్మెంట్ తొందరగా స్టార్ట్ చేయొచ్చు. వన్స్ ట్రీట్మెంట్ తొందరగా స్టార్ట్ చేశాక రిలీఫ్ కూడా మీకు తొందరగా అవుతుంది. మీకు బ్లీడింగ్ ఎక్కువ రోజులు, కొంతమంది heavy bleeding అయింది అని అంటారు. heavy bleeding అంటే మీ లెక్కలో ఏంటి heavy bleeding?
ఎన్ని నెంబర్ ఆఫ్ ప్యాడ్స్ అవుతున్నాయి అనేది కూడా మీరు లెక్క పెట్టుకోవాలి. సో దాన్ని బట్టి డాక్టర్కి అర్థం అవుతుంది మీకు బ్లీడింగ్ హెవీ అవుతుందా లేక మీకు అనిపిస్తుంది heavy bleeding అవుతుంది అని. కొంతమందికి ఏంటంటే చాలా తక్కువ బ్లీడింగ్ అవుతుంది, ఒక్కొక్కసారి ఒక ప్యాడ్ ఎక్స్ట్రా అయినా కూడా heavy bleeding కింద తీసుకుంటూ ఉంటారు. మీరు చేసే వర్క్ కానీ మీ మూమెంట్స్ కానీ, లేదు అని అంటే ఒక్కొక్కసారి ఎక్కువ రోజులు అయ్యేది తక్కువ రోజులు అయ్యి ఎన్ నెంబర్ ఆఫ్ ప్యాడ్స్ ఎక్కువ అవుతాయి. సో ఎలా అవుతుంది, ప్యాడ్ ఫుల్ గా నిండుతుందా లేదా, ఎవ్రీ లిటిల్ థింగ్ కౌంట్స్ అండి. ఇది మీరు కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి. ఏ అమ్మాయి అయినా పీరియడ్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఎండింగ్ వరకు, అంటే తన మెన్స్ట్రల్ సైకిల్ అంతా అందరి దగ్గర ఫోన్స్ ఉన్నాయి కదండి, ఆ ఫోన్స్ లో ఏ రోజున వస్తుంది, ఎన్ని రోజులు అవుతుంది, ఎన్ని నెంబర్ ఆఫ్ ప్యాడ్స్ అవుతున్నాయి, ప్యాడ్ కంప్లీట్ గా ఫిల్ అవుతుందా ఫిల్ అవ్వట్లేదా, కలర్ ఆఫ్ the blood ఏంటి, క్లాత్స్ పడుతున్నాయా క్లాత్స్ పడట్లేదా, ఏ పొజిషన్ లో నాకు ఎక్కువ క్లాత్స్ పడినట్టు అనిపిస్తున్నాయి, లేదంటే ఏమైనా స్ట్రెస్ తీసుకుంటున్నప్పుడు నాకు మెన్సెస్ ఇర్రెగ్యులర్ అవుతుందా. కొంతమందికి మెన్సెస్ డిలే అయిపోతుంది, వాళ్ళకి డిలే అయిందని కూడా తెలియదు. కొంతమందికి ఇర్రెగ్యులర్ ఉంటుంది, అది ఇర్రెగ్యులర్ అని కూడా తెలియదు. ఉండొచ్చు అండి, నలభై రోజులు అయ్యొచ్చు, ట్వంటీ డేస్ అవ్వచ్చు, ఒక్కొక్కసారి థర్టీ డేసే ఉంటుంది, బట్ వాళ్ళు కన్సిడరేషన్ లోకి సరిగ్గా తీసుకోరనమాట. సో ఇది చాలా important and every women who is having her menstruation compulsory note చేసుకోవాల్సిన అవసరం ఉంది. Any irregularity, especially bulky uterus irregularities ఎట్లా కనిపిస్తాయంటే పీరియడ్ అనేది ఎక్కువ రోజులు అవుతుంది, మెనరేజియా అవుతుంది, అంటే పీరియడ్ ఎక్కువ రోజులు అవుతుంది. లేదు అని అంటే పీరియడ్ కి పీరియడ్ కి మధ్య టైం గ్యాప్ ఏదైతే ముప్పై రోజులు ఇరవై ఎనిమిది రోజులు టైం గ్యాప్ ఉంటుందో ఆ టైం గ్యాప్ అనేది ఇరవై రోజులకి పదిహేను రోజులకి పడిపోతుంది. ప్రతి పదిహేను రోజులకి పీరియడ్ రావడం, లేదంటే పీరియడ్ ఐదు రోజులు అయినా కూడా ప్యాడ్స్ ఎక్కువగా నిండిపోవడము, ఇట్లాంటి కండిషన్స్, క్లాత్స్ ఎక్కువ పడిపోవడం, ఇలాంటివన్నీ కనిపిస్తూ ఉంటాయి. దాంతోపాటు పెయిన్ రావడం పీరియడ్స్ అప్పుడు, అరగ తినింది అరగకుండా బ్లోట్ అయిపోవడం పొట్ట, ఫ్రీక్వెంట్ గా యూరిన్ అనేది రావడము, దాని తర్వాత constipation, especially frequent urination and constipation, అంటే మోషన్ పాస్ చేయడం ఇబ్బంది అవ్వడం కానీ, లేదంటే టూ త్రీ డేస్కి ఒకసారి పాస్ చేయడం కానీ ఇట్లాంటివి ఉంటాయి. ఇట్లాంటిది ఏదైనా especially bulky uterus with fibroid combination లో మనకి సిమ్టమ్స్ ఫ్రీక్వెంట్ యూరినేషన్, కాన్స్టిపేషన్ కనిపిస్తుంది. దాంతో పాటు పీరియడ్ అప్పుడు పెయినే కాకుండా మనకి ఎప్పుడు చూసినా ఇక్కడ పొత్తి కడుపు దగ్గర ఏదో బరువుగా ఉన్నట్టు, ఏదో సంచి కట్టుకున్నంత బరువుగా ఉన్నట్టు, కిందకి లాగుతున్నట్లు, దాని తర్వాత ఇక్కడ ఎత్తుగా ఇట్లా స్వెల్లింగ్ అంటాం కదండి, అంటే వాసినట్టు అనిపించడం, ఇట్లాంటి అన్ని కండిషన్స్ మనకి bulky uterus లో కనిపిస్తాయి. నెక్స్ట్ మనం ఈ రోజు ప్రెగ్నెన్సీ గురించి మాట్లాడుకుంటున్నాం కదండి. ఎప్పుడైనా సరే if you're getting pregnant or if you're planning for pregnancy, conception అంటే ఏంటి, ప్రెగ్నెన్సీ అంటే ఏంటి, ఎన్ని రోజులు ప్రెగ్నెంట్ ఉంటారు, ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు సిమ్టమ్స్ ఏంటి, ఇవన్నీ తెలుసుకోవడం ప్రతి ఒక్క విమెన్ is very important. అంటే ఎందుకు తెలుసుకోవడం ఇంపార్టెంట్ అంటే ప్రెగ్నెంట్ గా ఉన్నప్పుడు కొంతమంది ఏం చేస్తారు అని అంటే స్పాటింగ్ అయినా అవ్వచ్చేమో అని అనుకుంటారు. లేదు అని అంటే ఒక్కొక్కసారి ఏమవుతుంది, వాంతులు ఎక్కువైపోయి కళ్ళు తిరిగిపోయినప్పుడు ఇది కామన్ ఫస్ట్ ట్రైమిస్టర్లో, అంటే ఫస్ట్ మూడు నెలల్లో ఇది కామన్ అనుకొని కొన్ని టాబ్లెట్లు వాడతారు, కొన్ని టాబ్లెట్లు వాడరు. ఒక్కొక్కసారి ఐరన్ కాల్షియం కలిపి తీసేసుకుంటూ ఉంటారు. ఇట్లాంటి చాలా మిస్టేక్స్ చేస్తారు. మీరు కనుక ప్రెగ్నెన్సీ ప్లాన్ చేస్తున్నట్లయితే, లేదు అని అంటే ప్రెగ్నెంట్ అవ్వాలి అని అనుకుంటే ప్రైమరీ థింగ్ కన్సెప్షన్ అంటే ఏంటి, ఏ రోజుల్లో ఇంటర్కోర్స్ చేస్తే ప్రెగ్నెంట్ అవుతారు, లేదు అని అంటే ఏ రోజుల్లో చేయకూడదు, అండ్ ఎలాంటి కండిషన్స్ పాటించాలి, ఎలాంటి టెస్టులు చేయించుకోవాలి, వన్స్ ప్రెగ్నెంట్ అయ్యాక ఎలాంటి కండిషన్స్లో మీరు ఫుడ్ తినాలి, పొజిషన్స్ ఎట్లాంటివి ఉండాలి, ఎక్సర్సైజెస్ ఏమేమి చేయాలి అనేది basic knowledge is very important. Compulsory మీరు నెట్ అందరి దగ్గర ఫోన్లు ఉంటున్నాయి కాబట్టి చదవడం చాలా ఇంపార్టెంట్. సో ఈ రోజు మనం bulky uterus అండ్ ప్రెగ్నెన్సీ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి అసలు ఫస్ట్ కన్సెప్షన్ అంటే ఏంటో మాట్లాడుకుందాం. సో కన్సెప్షన్ అంటే ఏంటి అని అంటే, ఎప్పుడైతే మన ఎగ్ రిలీజ్ అవుతుందో ఆ ఎగ్ రిలీజ్ అయిన ఎగ్ స్పర్మ్ ఎప్పుడైతే ఈదుకుంటూ వెళ్ళి ఎగ్ ని కలుస్తుందో, మీట్ అవుతుందో, అది ఫర్టిలైజేషన్ అని అంటాం అనమాట. అక్కడ దగ్గర నుంచి కొన్ని వీక్స్ వరకు మనం కన్సెప్షన్ పీరియడ్ కింద తీసుకుంటాం. అంటే ఎప్పుడైతే ఆ ఫర్టిలైజేషన్ అయ్యి ఆ ఎంబ్రియో అనేది మనకి ఫామ్ అయ్యి అది ఇంప్లాంటేషన్ అంటే ఫెలోపియన్ ట్యూబ్స్ లోపల, గర్భసంచి దగ్గర నుంచి రెండు ట్యూబ్లు ఉంటాయండి. ట్యూబ్ లోపల ఫర్టిలైజేషన్ అంటే స్పర్మ్ అనేది కలుస్తాయి. ఆ కలిసిన తర్వాత నుంచి అది కిందకు వచ్చి యూట్రస్ దగ్గర గర్భసంచి లోపల అటాచ్ అవుతుంది. అక్కడి వరకు మనం దాన్ని కన్సెప్షన్ పీరియడ్ కింద తీసుకోవచ్చండి. ఓకేనా? సో వన్స్ కన్సెప్షన్ అయిపోయిన తర్వాత, కన్సెప్షన్ అంటే ఏంటి, ఫర్టిలైజేషన్ ప్లస్ ఇంప్లాంటేషన్ వరకు మనం కన్సెప్షనల్ పీరియడ్ కింద తీసుకోవచ్చు. Next fetal development. Fetal development అంటే ఏంటి? మనకి వన్స్ కన్సెప్షన్ అయిపోయింది అంటే వన్స్ గర్భసంచి దగ్గర ఇంప్లాంటేషన్ అయిపోయింది. ఇంకా క్లియర్గా చెప్పాలనుకుంటే ఇది మనకి యూట్రస్ అనుకోండి. యూట్రస్ కి సైడ్ న ఈ ఫెలోపియన్ ట్యూబ్ దగ్గర కన్సీవ్ అవుతారు, కన్సెప్షన్ అవుతుంది. అది మూవ్మెంట్ అయ్యి ఇక్కడ గర్భసంచి లోపల అతుక్కుంటది. ఇక్కడ నుంచి మనకి పెరగడం అనేది జరుగుతుంది ఫీటస్. ఇక్కడ చూసారు కదా, fourth week, eighth week, twelfth week, ఇట్లాగా ఫార్టీ వీక్స్ వరకు మనకి బేబీ అనేది స్లోగా గ్రోత్ అనేది ఉంటుంది. సో ఫీటల్ డెవలప్మెంట్ లో ఏమేమి ఇంక్లూడ్ అయి ఉంటాయి అని అంటే, ఫీటల్ డెవలప్మెంట్ వన్స్ ఇంప్లాంటేషన్ అంటే వన్స్ గర్భసంచి అతుక్కున్న తర్వాత బేబీ గ్రో అవ్వడం, బేబీకి బ్లడ్ సప్లై ఎలా ఉంది, బేబీ ఆర్గన్స్ ఎట్లా డెవలప్ అవుతుంది, కదలికలు ఎట్లా ఉన్నాయి, మూమెంట్స్ ఎట్లా ఉన్నాయి, మదర్ ఫీల్ అవుతున్నారా లేదా, హార్ట్ బీట్ ఎట్లా ఉంది, ఆర్గన్ డెవలప్మెంట్ అన్ని కూడా ఫీటల్ డెవలప్మెంట్ లోపలికి వస్తాయి. ఎందుకు ఫీటల్ డెవలప్మెంట్ ఇంపార్టెంట్ అంటే, ఫీటస్ కనుక కొన్ని కండిషన్స్ లో సరిగ్గా గ్రో అవ్వకపోతే అబార్షన్స్ జరిగే, మిస్క్యారేజెస్ ఇట్లాంటి జరిగే అవకాశం ఉంటుందండి. అందుకే ఫీటల్ డెవలప్మెంట్, ఫీటల్ డెవలప్మెంట్ కి తగిన టెస్ట్లు అన్ని కూడా చాలా ఇంపార్టెంట్. అండ్ మదర్ బ్లడ్ కూడా చాలా ఇంపార్టెంట్. ఫీటల్ డెవలప్మెంట్ అంటే ఏంటి? It is the period of time where it begins from the ninth week. Ninth week తర్వాత నుంచి ఫర్టిలైజేషన్ అయిన తర్వాత బర్త్ వరకు, అంటే బేబీ పుట్టేంత వరకు ఉన్న పీరియడ్ ని మనం ఫీటల్ డెవలప్మెంట్ పీరియడ్ కింద తీసుకుంటాము. ఇది చాలా important. Next coming to the consultation option అండి. ఇక్కడ మనకి రెండు రకాలైన కన్సల్టేషన్ ఆప్షన్స్ ఉన్నాయండి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, ఒకటి offline or in person consultation. Online consultation లో మీరు కనుక దూరంగా ఉంటే ఆడియో కాల్ ద్వారా కానీ వీడియో కాల్ ద్వారా కానీ కన్సల్టేషన్ అనేది తీసుకోవచ్చు. దగ్గరగా ఉంటే మాత్రం ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. వన్స్ కన్సల్టేషన్ అయిపోయింది, ఇన్వెస్టిగేషన్స్ వెరిఫై అయిపోయిన తర్వాత మీకు ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్కి మెడిసిన్ అనేది డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో అంటే three to four business days, యూఎస్ఏలో అంటే three to five business days. Apart from that, across the globe మీరు ఎక్కడున్నా four to eight business days అనేది టైం పీరియడ్ పడుతుంది. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ కానీ, WhatsApp కానీ, మెసేజ్ కానీ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ ఇచ్చిన website W W W dot Fidicus dot కామ్ని ఒక్కసారి చెక్ చేయండి. ఇప్పటి వరకు మనం హోమియోపతి ఎందుకు బెస్ట్ చాయిస్ అనేది మాట్లాడుకున్నాం కదండి. So let us see how Fidicus Homeopathy is the best option homeopathy అండి. So Fidicus Homeopathy stands for highest chance of health అండి. ఇక్కడ ఆల్రెడీ మేము త్రీ ప్రిన్సిపల్స్ క్లియర్గా పాటిస్తున్నాం. ఒకటి ఎండోమెట్రియోసిస్ కానివ్వండి, ఎడినోమయోసిస్ కానివ్వండి, bulky uterus or fibroids, P C O D, P C O S, ఇట్లాంటి అన్ని కేసెస్ని మనం హై సక్సెస్ రేట్తో మనకి ట్రీట్మెంట్ అనేది జరుగుతుంది. Success rate is really good. Apart from that, ఇక్కడ ట్రీట్మెంట్ అనేది ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. అంటే ఎలాంటి గ్రే ఏరియా లేకుండా మీకు ప్రోగ్నోసిస్ అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. థర్డ్ థింగ్ వచ్చేసి పర్సనల్ కేర్ అండి. ఎట్లాంటి మీకు అపోహలు ఉన్నా, క్వశ్చన్స్ ఉన్నా అన్ని క్లియర్ అవుట్ చేయడం జరుగుతుంది. So if you want to choose cure, if you want to choose health, choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.